Hi friends, welcome back. Friends, ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, నేను ఒక వీడియో చూశాను. 10 రూపాయల coin ఇలా గుండె మీద పెట్టుకొని ఈ 3 పదాలు పలకండి, 7 రోజుల్లో కోరినంత డబ్బు మీకు వస్తుంది, రాకుంటే నన్ను అడగండి. ఆ వీడియో అయితే చూశాను. చూసారా ఎంత పచ్చి అబద్ధం, ఎంత మోసం. 10 రూపాయల coin పట్టుకొని, 20 రూపాయల coin పట్టుకొని, 100 రూపాయల నోటు పట్టుకొని, 500 నోటు పట్టుకొని ఇలా గుండె మీద పెట్టుకోండి, చేతిలో పట్టుకోండి, నెత్తి మీద పెట్టుకోండి అని అంటే డబ్బులు ఉన్న ఫలంగా వచ్చేస్తాయి, లేదంటే నన్ను అడగండి. ఇలా ఎంతోమంది ఇలా చేసి ఈ తంత్రాస్ అనేవి ఇలా చేసుకుంటూ కొన్ని నెలలు సంవత్సరాల తరబడి టైం వేస్ట్ చేసుకుంటూ చేసేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఇదంతా ఈ తంత్రాలు ఇవన్నీ చూడటానికి వినటానికి మనకు బాగానే ఉంటాయి. డబ్బు సంపాదించాలి అంటే law of attraction, ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తుందా అనేది నిజం. ఈ సబ్జెక్టు ఉన్నది నిజం. ఈ సబ్జెక్ట్ ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో అప్లై చేస్తూనే ఉంటారు. ఎందుకంటే డబ్బు సంపాదించాలి అనే కోరిక అనేది బలంగా లేకపోతే వాళ్ళు డబ్బు సంపాదించే మార్గాల వైపుకి వెళ్ళరు. ఆ ఆలోచన అనేది రాకపోతే డబ్బు నాకు ఇంత కావాలి, ఇంత సంపాదించాలి అనేటటువంటి ఆ కోరిక అనేది బలంగా లేకపోతే ఆ వైపుకు, ఆ డబ్బు సంపాదన వైపుకు వాళ్ళు వెళ్ళరు. ఆ యూనివర్స్ కూడా అలాంటి అవకాశాలు అయితే తీసుకొని రాదు. సో ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నది. వాళ్ళకి సబ్జెక్టు పరంగా సబ్జెక్ట్ ఇది అని తెలియకపోయినా ప్రతి ఒక్క మనిషి law of attraction అనేది వాళ్ళ జీవితంలో అప్లై అవుతూనే ఉంటుంది. మేనిఫెస్ట్ చేస్తూనే ఉంటారు. నాకు ఇది కావాలి, ఇలా ఉండాలి, నేను ఇంత డబ్బు సంపాదించాలి, ఈ కార్లు కొనాలి, బంగ్లా ఇల్లు కట్టుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మరి ఇదే కదా law of attraction అనేది, విజువలైజేషన్ అనేది, ఇవన్నీ ఇదే. ఇక సబ్జెక్టు తెలుసుకున్న వాళ్ళే దీంట్లో మోసపోతున్నారు, తెలుసుకున్న వాళ్ళే సరిగ్గా పాటించట్లేదు. ఆ సబ్జెక్టులను పట్టుకున్న వాళ్ళకే అవకాశాలు అనేది రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు సరైన యాక్షన్ ప్లాన్ చేయట్లేదు. ఇక్కడ మనకు ఇవి ఈ సబ్జెక్ట్లో ఉన్నాం కనుక మనకు అన్నీ వచ్చేస్తాయి, మనకు డబ్బులు అదే వచ్చేస్తాయి, ఉన్న పలంగా వచ్చేస్తాయి, ఈ తంత్రాలు మనం చేసుకుంటే సరిపోతుందా అనే భ్రమలో ఇలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. డబ్బు సంపాదించాలని బలంగా కోరిక ఉన్న వాళ్ళు అలా డబ్బు సంపాదించుకుంటూ వెళ్తూనే ఉన్నారు, కోటీశ్వరులు అవుతూనే ఉన్నారు. మరి ఇవన్నీ తెలుసుకోకుండా ఈ 10 రూపాయల coin పెట్టుకుని గుండె మీద పెట్టుకోండి, విజువలైజేషన్ చేసుకోండి, ఇవి అంటే ఎంత మూర్ఖత్వం అనేది మీరు తెలుసుకోవాలి. నేను కండక్ట్ చేయబోయే ఆఫ్లైన్ క్లాస్ law of అట్రాక్షన్తో పాటు యాక్షన్ ప్లాన్, మీ చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధంతోనే మీరు ఏ విధంగా మీ బిజినెస్ని ఏ విధంగా డెవలప్ చేసుకొని కోట్లు సంపాదించవచ్చు. అలాగే లేడీస్ అయితే, మహిళలు అయితే వాళ్ళకి ఇంట్లో ఉండే వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని ఏ విధంగా విస్తరించుకోవచ్చు, లేదా వాళ్ళ ఏరియాలోనే ఏ విధంగా బిజినెస్ స్టార్ట్ చేసి మీ చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధంతోనే ఈ విజువలైజేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ని యూజ్ చేస్తూ మీరు కోరుకున్నటువంటి డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని ఏ విధంగా మీరు సంపాదించవచ్చు అనేది క్లాసులో ప్రతిరోజు జరిగే ఆఫ్లైన్ క్లాస్లో మీరు ఎక్కడి నుంచైనా సరే మీరు రావచ్చు. నేను జూలై 20 తారీఖు నుంచి రెగ్యులర్గా ఒక్క ఆదివారం అనేదే కాదు, ఆదివారం ఒక్కరోజే స్టార్ హోటల్లో నేను క్లాస్ పెడుతున్నాను, అక్కడికి రండి అని చెప్పడం అయితే కాదు. నా ఆఫీస్కు వచ్చి మీరు 1 to 1 మీకు ఏం కావాలి, మీరు ఏం చేస్తున్నారు, law of attraction ఏ విధంగా అమలు చేస్తున్నారు అనేది పూర్తిగా నాకు చెప్పి మీరు ఏ విధంగా డబ్బు సంపాదించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి, మీకు ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటాయి. మీరు చేస్తున్నది ఏంటి, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఏ విధంగా మీరు డబ్బు సంపాదించే స్కోప్ మీకు ఉంది, ఈ law of attraction దానికి తోడు చేసుకొని మీరు లక్షల కోట్లు ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనేది అసలైన సబ్జెక్ట్ నేర్చుకోండి. వేలకు వేలు డబ్బులు మీరు లాస్ అవుతూ ఎక్కడెక్కడో మీరు ఈ సబ్జెక్టుని పట్టుకోవాలి, ఆ ధనవంతుని అయిపోవాలని చెప్పి భ్రమలో అయితే ఉన్నారో అది రియల్ సబ్జెక్ట్ అనేది నేర్చుకుంటూ టెక్నాలజీని మీ చేతిలో ఉన్నటువంటి ఆ ఆయుధం టెక్నాలజీని మీరు మీ లైఫ్లో ఎంతవరకు మీరు యూజ్ చేస్తున్నారు, ఎంతవరకు దాంట్లో టైం వేస్ట్ చేస్తున్నారు అనేది కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇక్కడ డబ్బులు వేలకు వేలు వసూలు చేయటం అయితే జరగదు. కేవలం law of attraction అనే ఒక రియల్ సబ్జెక్టుని మీకు అందించటమే నా యొక్క క్లాస్ అలా ఉంటుంది. మీరు ఆఫ్లైన్ క్లాస్కి రెగ్యులర్గా ఎప్పుడైనా సరే ప్రతిరోజు క్లాస్ ఉంటుంది. మీరు 1 to 1 కొంతమందికి లిమిటెడ్ పీపుల్స్కి మాత్రమే క్లాస్ పెట్టడం అయితే జరుగుతుంది. అటెండ్ అవ్వాలంటే మీరు ఈ కింద నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీకు law of attraction ద్వారా అవేర్నెస్ తీసుకువస్తూ లా ఆఫ్ యాక్షన్తో పాటు మీరు లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్ ప్లాన్ని ఏ విధంగా చేసి మీరు మహిళలైనా, జాబ్ చేస్తున్న వారైనా, నిరుద్యోగులైనా, బిజినెస్ మ్యాన్ బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా ఏ విధంగా మీరు టెక్నికల్గా మీరు ఏ విధంగా మీ యొక్క బిజినెస్ని గ్రో చేసుకోవచ్చు అనేది పూర్తిగా తెలియజేయటం జరుగుతుంది. ఒకవేళ మీరు అనారోగ్యంగా ఉన్న మీ యొక్క మెడిటేషన్తో, హోపోనోపోనోతో రియల్గా ఏ విధంగా మెడిటేషన్ చేసుకుంటే మనకు హీలింగ్స్ అనేది వస్తుంది అనేది కూడా చాలా సింపుల్ పద్ధతిలో, చాలా మిమ్మల్ని ఈ పెద్ద పెద్ద ఎగ్జాంపుల్స్ ఇచ్చి లేకపోతే ఏదేదో ఫీడ్బ్యాక్స్ ఇచ్చి మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేయటం అయితే అస్సలు జరగదు. రియాలిటీ, రియల్ సబ్జెక్ట్ మీకు అర్థమయ్యే విధంగా ఏ విధంగా చేసుకోవచ్చు, ఇంకా ఈ మానసిక సమస్యల నుంచి మానసిక రోగం అనేది ఏ విధంగా నయం చేసుకోవచ్చు అనేది మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మీకు రియల్ సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు జై హింద్.